హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను. ఒకటి బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు అట్లా ఆయిల్లో వేగాలి. ఇందులో నేనైతే సాసులు అయితే ఏం వాడను, మామూలుగా కొద్దిగా అల్లం పేస్ట్, గరం మసాలా అయితే వేసేస్తా, అంతే, ఇంకేం వాడనండి. ఇవైతే ఒక
ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అవి వేసుకొని వేపాలి.
కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం, ఎందుకంటే అప్పటికప్పుడు వేస్తే పచ్చి వాసన వస్తుంది. అయిపోద్దండి, అసలు సూపర్ ఉంటుంది చాలా. కొద్దిగా అంటే కొద్దిగా పసుపు, ఎక్కువగా వేయకూడదండి, మరి పచ్చగా ఉంటుంది, బాగోదు. తర్వాత వేసుకోవాలి తగినంత సాల్ట్. నాకు అన్నంలో ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా వేసుకుంటున్నా. లైట్గా కారం అండి, పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసాం కదా, కొద్దిగా. అయితే ఇది ఒక కలిపేసుకొని ఒక కోడిగుడ్డు కూడా వేస్తా. వెంటనే కలపకుండా కొద్దిసేపు అట్లా ఉంటే అండి, మనం కలపలేదు కదా, ఎంత బాగుందో. అదే ఊరక కలిపినట్టయితే
ముక్కలన్నీ చిత్రం చిత్రం అయిపోయానండి.
ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా అంటే కొద్దిగానండి, ఎక్కువగా కాదు. అబ్బా, ఎంత మంచి వాసన వస్తుందండి అసలు, సూపర్ అంటే సూపర్ వాసన వస్తుంది. ఇదైతే కొత్తిమీర, పుదీనా. కొద్దిగా కరివేపాకు, కరేపాకు వేస్తే ఆ వాసనే వేరండి, అసలు సూపరు, ఎంత మంచి వాసన వచ్చిద్దో. కొద్దిగా మంట పెద్దది పెట్టేసుకొని ఇప్పుడైతే అన్నం వేసి కలిపేద్దాం. అయితే ఇలా ఉందండి, చాలా అంటే చాలా మంచి వాసన. ఓకే అండి, లాంగ్ వీడియోలను కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.